క్రీస్తునందు నా ప్రియమిత్రులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. ఒక విచిత్రమైనటువంటి వాదన క్రైస్తవ్యంలో ఉంది. అది కొద్దిసేపు మీతో పంచుకుందాం అనుకుంటున్నాను. పరలోక రాజ్యము అని మనం వింటూ ఉంటాం. పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడి. అది పరలోక రాజ్యం. తర్వాత దేవుని రాజ్యం అనే మాట కూడా బైబిల్లో ఉంది. ఆ తర్వాత కుమారుడి రాజ్యం అని ఉంది కాబట్టి అది కూడా సపరేట్ అని రాజ్యాలు డివైడ్ చేసి తండ్రి రాజ్యం వేరు, కుమారుని రాజ్యం వేరు, విడివిడిగా ఉన్నాయి అని చెప్తా ఉన్నారు. అసలు దేవుడు ఒకే ఒక్క సంఘాన్ని స్థాపించాడు. ఆ సంఘమే దేవుని రాజ్యము, ఆ సంఘమే పరలోక రాజ్యం, ఆ సంఘమే కుమారుని రాజ్యం. విడివిడి కుంపట్లు పెట్టుకోలేదు తండ్రి అయిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. విడివిడిగా ఎవరి రాజ్యం వారు స్థాపించుకుని పరిపాలించడం కాదండి, అంతా ఒక్కటే. పరలోకం ఎవరిదండి? దేవునిది. పరలోకం ఎవరిదండి? క్రీస్తుది. సమస్తమునకు వారసుడు ఎవరు? క్రీస్తు. అందుకే యోహాను సువార్త 27:10లో ఏమన్నాడు? నావన్నీ నీవి, నీవియు నావి అని చెప్తున్నాడు ప్రభు. అంతేకాదు, యోహాను 16:15 కూడా తండ్రికి కలిగి ఉన్నవన్నీ నావి. ఒకవేళ రాజ్యం తండ్రి కలిగి ఉంటే ఆ రాజ్యం ఎవరిది? క్రీస్తు అని సమస్తమునకు వారసుడు కదా. నేను అలా ప్రభువైన యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచి పునరుత్థానుడై వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. తండ్రి కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నాడు. కూర్చుండి ఉండి ఆయన సపరేట్ ఒక రాజ్యాన్ని పరిపాలిస్తుంటే తండ్రి ఇంకొక రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడా? ఏమిటి మీ ఉద్దేశం? నేను అలరా సంఘమును గురించి ప్రవచిస్తూ దానియేలు ఒక మాట పలికాడండి. దానియేలు గ్రంథం 2:44లో, ఆ రాజుల కాలములలో పరలోకమందున దేవుడు ఒక రాజ్యమును స్థాపించును. ఆ రాజుల కాలములలో పరలోకమందున దేవుడు ఒక రాజ్యం స్థాపించును, దానికి అన్నిటికీ నాశము కలుగదు, అది దాన్ని పొందిన వారిగాక మరెవరికి చెందదు. అది ముందు చెప్పిన రాజ్యములన్నిటినీ పగులగొట్టి నిర్మూలము చేయును కానీ యుగముల వరకు నిలుచును అని చెప్పాడు. పరలోకమందున దేవుడు ఒక రాజ్యమును స్థాపించును. ఏ రాజుల కాలములో? రోమారాజుల కాలములో స్థాపించబోయే సంఘమును గురించి మాట్లాడుతూ ఆ మాట ప్రవచన రూపంగా పలకబడింది. దానియేలు నెబుకద్నెజరుతో మాట్లాడుతూ చెప్పిన మాటే సంఘమును గురించిన ప్రవచనం. అయితే పరలోకమందున దేవుడు రాజ్యం స్థాపిస్తాడు కాబట్టి దేవుని రాజ్యమా? అవును, దేవుని రాజ్యమే. మరి స్థాపించింది ఎవరు? ఆ రాజుల కాలంలో, రోమరాజుల కాలంలో ప్రభువైన యేసుక్రీస్తు వచ్చి శరీరధారిగా వచ్చి తన ప్రాణం పెట్టి తన సంఘాన్ని స్థాపించాడు. అది దేవుని రాజ్యం. సంఘమును గురించి ప్రవచనములో దేవుని రాజ్యం అన్నాడు. ఆ దేవుని రాజ్యము ప్రభువైన యేసుక్రీస్తు రాజ్యం. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం సరిగ్గా అర్థం కాక ఈ అధిక తెలివితేటలతో వారు డివైడ్ చేసినటువంటి విధానం అది. చూద్దాం ఒకసారి ఏమన్నాడు. ఎఫెసీ పత్రిక 5:5 చూద్దామండి. ఎఫెసీ 5:5 అర్థం కాక రెండు రాజ్యాలుగా మార్చేశారు వీళ్ళే. వ్యభిచారి అయినను అపవిత్రుడైనను విగ్రహారాధకుడై ఉన్న లోభి అయినను క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యమునకు హక్కుదారుడు కాడును సంగతి మీకు నిశ్చయముగా తెలియను అన్నాడు. అక్కడ క్రీస్తు యొక్కయు తండ్రి యొక్కయు అన్నాడు కనుక రెండు రాజ్యాలు అని అంటున్నారు. క్రీస్తు యొక్కయు దేవుని యొక్క రాజ్యములు అనలేదు, రాజ్యము నాకు, రాజ్యములకు అనలేదు, రాజ్యము నాకు, రెండు ఒకటే కనుక రాజ్యము నాకు అన్నాడు. దాన్ని వీరు డివైడ్ చేసేసి తండ్రి రాజ్యం వేరు, కుమార రాజ్యం అని చెప్తా ఉన్నారు. ఒక్కటే తండ్రి అయిన దేవునికి కుమారుడికి విభేదాలు లేవు. మంద యొక్కటి కాపరి ఒక్కడు అన్నాడు. మంద ఒక్కటే, కాపరి ఒక్కడే. అది దేవుని చిత్తం. అసలు ఈ ప్రాబ్లం క్లియర్ అవ్వాలంటే కొలస పత్రిక మొదటి అధ్యాయం 16 నుంచి చూడాల్సిన బాధ్యత కలిగి ఉన్నాం. ఏలయనగా ఆకాశముందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను, సింహాసనం ఏ సింహాసనం అవ్వచ్చు, ఏ సింహాసనమైనా కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వమును ఆయన యందు సృజింపబడిన, సర్వమును ఆయన ద్వారాను ఆయన బట్టి సృజించబడిన. ప్రభువును బట్టి ప్రతి సింహాసనము ప్రతి రాజ్యం స్థాపించబడింది. ఎఫెసీ పత్రిక కూడా చూద్దామండి ఒకసారి, మొదటి అధ్యాయం 20 నుంచి. ఆయన బలాతిశయము చేత క్రీస్తును మృతులలో నుండి లేపి, తండ్రి లేపాడు, సమస్తమున ఆధిపత్యము కంటెను అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వం కంటెను ఈ యుగమందు మాత్రమే గాక రాబో యుగమందును పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయన కుడిపార్శ్వమున కూర్చుండబెట్టుకుని ఉన్నాడు. ఇక్కడ చాలా ప్రాముఖ్యమండి. మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి, సమస్తము పైని ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. సమస్తము కూడా క్రీస్తు పాదముల క్రింద ఉంచి సమస్తము పైని ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. అంటే సంఘము ఒక్కటే, అది ఆయన రాజ్యము, అది ఆయన రాజ్యము, అదే పరలోక రాజ్యము, అదే దేవుని రాజ్యము, అదే క్రీస్తు రాజ్యం. సమస్తమును అన్నప్పుడు మినహాయింపు ఏమీ లేదు. సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము పైని ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయి ఉన్నది. ఎవరు? దేవుని సంపూర్ణత. సమస్తమును సంపూర్తిగా నింపుచున్న వాడెవడు? దేవుడు. దేవుని సంపూర్ణత అది ఆయన శరీరము, సంఘం. యావత్ లోకములో పరలోకమందున్నవి కానీ, భూమి ఎందున్నవి కానీ, భూమి క్రింద ఉన్న సమస్తము కూడా ఒకే రాజ్యముగా మార్చబడడం దేవుని చిత్తం. ఎఫెసీ 1:10 చూస్తే ఆయన సంకల్పం గురించి మాట్లాడుతూ, ఈ సంకల్పమును బట్టి ఆయన పరలోకమందున్నవి కానీ భూమి మీద ఉన్నవి కానీ సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలనని తనలో తాను నిర్ణయించుకొనెను. అది సమస్తమును క్రీస్తునందు ఏకమై ఉండాలని. ఇక్కడ రెండు రాజ్యాలు కనబడుతున్నాయా మీకు? లేవు కదా. ఒకటే రాజ్యం, అది దేవునిది, అది క్రీస్తుది, అదే పరలోక రాజ్యం. ఇంకో క్లారిటీ ఇద్దాం అనుకుంటానండి. ప్రకటన 13:8, భూనివాసులందరూ అన్నాడు. ఇక్కడ భూనివాసులందరూ అనగా జగదుత్పత్తి మొదలుకొని వధింపబడిన గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు ఎవరి పేరు రాయబడలేదో వారు మృగమునకు నమస్కారం చేయుదురు. ఇందులో భూనివాసులందరూ జగదుత్పత్తి మొదలుకొని అన్నాడు. వీరంతా ఎవరి గ్రంథం రాయబడాలి? గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథము రాయబడాలి.
అంటే ఇక్కడ రెండు రాజ్యాలు కనబడుతున్నాయి మీకు, ఒకటే కనబడుతుంది, అదే క్రీస్తు రాజ్యము. క్రీస్తు రాజ్యమే దేవుని రాజ్యము. ఆ దేవుని రాజ్యమే పరలోక రాజ్యం. అదే సంఘం, అదే సంఘము. దాన్ని క్రీస్తు సంఘము అని తన గ్రంథములో మనకు తెలియజేశాడు. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము. దేవుడు అని పదం వాడాడు. ఎందుకు? రెండు కావరా బాబు, ఒకటే అనడానికి ఉదాహరణగా అని చెప్పడం కోసము దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము అన్నాడు. ప్రియులారా, ఈ విషయాలు మీరు అర్థం చేసుకోవాలి. దేవుని తండ్రిని కుమారుని విడదీసి వారి మధ్యలో ఏదో గ్యాప్ అన్నట్టుగా ఎవరి రాజ్యం వారు స్థాపించుకుని ఎవరు మట్టుకారు పరిపాలించుకుంటూ వేరు వేరు కుంపట్లు పెట్టుకున్నారని మీరు అనుకుంటున్నారేమో. అది రాంగ్, తప్పు. ఒకే రాజ్యం ఉంది. దాన్ని దేవుని రాజ్యం అంటారు, దాన్ని పరలోక రాజ్యం అంటారు, దాన్ని కుమారుడి రాజ్యం అంటారు. ఇంకా చూసినట్లయితే ప్రకటన 1:6లో ఆయన మనలను తన తండ్రి యొక్క దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను. ప్రభువైన యేసుక్రీస్తు తండ్రిని ప్రేమిస్తున్నాడు కనుక ఆయన కష్టమంతా తన శ్రమంతా ధారపోసి తండ్రి కోసం పనిచేసాడు కనుక మనలను తండ్రి యొక్క దేవునికి రాజ్యముగా చేసినాడు. తండ్రి ఏమంటున్నాడు? నువ్వు రక్తం కార్చావు కనుక అది నీ రాజ్యము, నా కుమారుని రాజ్యం అని చెప్తున్నాడు. ఇది ఈ అండర్స్టాండింగ్ అనేటటువంటిది మీకు లేక మీరు డివైడ్ చేసి మనుషులు కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ముందు మీరు కన్ఫ్యూజన్ నుంచి బయటికి రండి. ఒకే రాజ్యం సంగతి మీరు కూడా అర్థం చేసుకుని కోరుతున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.